Hi friends, good evening. బాగున్నారండి? నేను మీ master Raju. Welcome to my videos. అయితే నేను ఒక విషయం ఈరోజు చూశాను. బైబిల్లో యేసుప్రభు వారు చెప్పారు, అనేకులు వస్తారు నా పేరట వచ్చి నేనే దేవుణ్ణి అని చెప్తారు అని చెప్పారు యేసుప్రభు. నేను అనుకున్నాను యేసుప్రభు మాట పొల్లుపోదు కదా, అలాంటి వారు ఎవరైనా వస్తారా అంటే ప్రపంచంలో చాలామంది వచ్చారు. అయితే ఈరోజు పర్టికులర్గా ఒక వ్యక్తి గురించి నేను చెప్తాను. నార్త్ కొరియన్ ప్రెసిడెంట్ కిమ్ జో, ఈయన కోసం చెప్తాను. ఈయన పుట్టుకు ఈయన పుట్టినప్పుడు అంట ఒక నక్షత్రం పుట్టిందట.
అయితే ఉత్తర కొరియా అధినేత కిమ్ తనని తాను దైవంగా భావిస్తాడు. కిమ్ స్వయంగా విడుదల చేసిన తన బయోగ్రఫీలో అతను రెండు ఇంద్రధనుస్సుల మధ్య నుంచి పుట్టానని, ఆ సమయంలో ఆకాశంలో కొత్తగా ఓ నక్షత్రం పుట్టిందని తెలిపాడు. కాబట్టి ప్రజలు తనని దైవంగా భావించాల్సిందేనని అన్నాడు. తమ అధినేత కిమ్కు అతీంద్రియ శక్తులున్నాయని వారి అధికారిక మీడియా ప్రచారం చేసుకుంటుంది. ఆయనకు వాతావరణాన్ని కూడా కంట్రోల్ చేసే శక్తి ఉందని అధికార పత్రిక రోడాంగ్ సిన్మన్ పేర్కొంది. ఆయన కురవమన్నప్పుడే వర్షం కురుస్తుంది, ఆయన ఉదయించమంటేనే సూర్యుడు ఉదయిస్తాడని కథనం ప్రచురించింది. అయ్యాయి. ప్రకృతి నియంత్రణా శక్తే పర్వతాన్ని సులువుగా అధిరోహించేందుకు కారణమైందని ఉత్తర కొరియా వాసులు సైతం బలంగా నమ్ముతున్నారు.
వినండి, విన్నారా? ఈయన పుట్టినప్పుడు అంటే ఒక నక్షత్రం పుట్టిందండి. యేసుప్రభు పుట్టినప్పుడు కూడా ఒక నక్షత్రం పుట్టింది. ఈయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం పుట్టిందట. ఎంత కోరిలేషన్ ఉంది చూసారా? ఈయనట ప్రకృతిని శాసించాడంట. ఓహో, యేసుప్రభు కూడా ప్రకృతిని శాసించాడు. అది కూడా బైబిల్లో ఉంది కదా. యేసుప్రభు గాలిని గద్దించినట్లు బైబిల్లో ఉంది, సముద్రముని నిమ్మలం చేసినట్లు బైబిల్లో ఉంది. యేసుప్రభు ఆజ్ఞాపిస్తే చేపలన్నీ పేతురు వల్లోకి వచ్చినట్లు ఉన్నాయి. యేసుప్రభు ఆజ్ఞాపిస్తే దెయ్యాలు పారిపోయినట్లు ఉన్నాయి. యేసుప్రభు దేవుని కుమారుడు, దేవుడు అంటే నమ్మశక్యమైన మాట అది. ఎందుకంటే ఆయన ఆ అద్భుతమైన శక్తి, అలౌకిక శక్తులు గలవాడు. మనిషికి సూపర్ న్యాచురల్ పవర్స్ దేవుడికి ఉన్నాయి యేసుప్రభుకి. కాబట్టి ఆయనకి దేవుడు అని ప్రజలు అంగీకరించారు. కానీ కిమ్ జోయల్ అంటాడు చూసారా, ఆయనట ప్రకృతి సాధించే శక్తి ఉందట. చాలా హైట్ మౌంటైన్ ఎక్కాడంట, ఏం అవ్వలేదంట. అబ్బా, అక్కడ పత్రికలు ఆయన దేవుడని ప్రచారం చేస్తున్నాయి. నార్త్ కొరియాకి దేవుడు ఎవరంటే ఈయన, ఈయన నాన్న, వీళ్ళిద్దరు ఫోటోలట. ఈ ఫోటోల్ని ఆరాధించాలంట. ఎవరికైనా ఇంట్లో నువ్వు ఆ మధ్యన ఎవరికో ఇంట్లో అగ్గి తగిలిపోతే ఆమె ఏం చేసింది, దాని పిల్లల్ని అందరిని బయట తెచ్చుకుందట, ఫోటోలు వదిలేసిందట. ఆ ఫోటోల్ని వదిలేసినందుకు ఆమెకి జైలు వేశారట. ఇలాంటి దేశాలు కూడా ఉన్నాయంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అయితే ఈ కింగ్ జో అంట ఈయన దేవుడని పిలిపించుకుంటాడు అందరితోనంట. నిజంగా వీలాంటి కోసమనే యేసుప్రభు చెప్పాడనమాట. అనేక మంది వస్తారు, వారు అబద్ధ ప్రవక్తలు వస్తారు, నేనే క్రీస్తునని చెప్పుకొని పలువురిని మోసం చేస్తారు. నేనే క్రీస్తు అని చెప్పుకునే లిస్టులో చాలామంది ఉన్నారు ఈ లోకంలో. జూలియస్ సీజర్ ఆయన కూడా చెప్పుకున్నాడు, సన్ ఆఫ్ గాడ్ అని చెప్పుకున్నాడు రోమపట్నంలో. అలాగే
చెప్పాలి అప్పుడు మీరు.
చాలామంది చెప్పుకున్నారు దేవుడు దేవుని బిడ్డలు అని చెప్పుకున్నారు. చైనాలో ఒక అతను నేనే దేవుడు అని చెప్పుకున్నాడు అనమాట. ఈరోజు చాలామంది ఒక వ్యక్తి సిలువేసేసుకున్నాడు, ఆయన నేను క్రీస్తుని చెప్పుకుంటున్నాడు. అలాగే రజనీష్ అమెరికాకు వెళ్ళి ఓషో నేనే కూడా అలాంటి వారు చాలా అనేక మంది ఉన్నారు. ఓకే, ఒకరేమో బూడిద పోసుకొని మరి నేనే సిలువేసుకొని యేసుప్రభులాగా ఆయన యాక్టింగ్ చేయడం మొదలెట్టాడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఐఎమ్ క్రీస్త్ అని చెప్పుకొని ఫాల్స్ ప్రాఫిట్స్ ఎన్నో మంది వచ్చారు ఈ మధ్య. ఏమంటారు వీళ్ళందరూ దేవుళ్ళు అంటారా? యేసుప్రభు వీళ్ళ కోసమని ఆల్రెడీ క్లియర్గా చెప్పాడు, అబద్ధ ప్రవక్తలు ఎన్నో మంది వస్తారు, వాళ్ళు ఎందుకు విశ్వాసం ఉంచొద్దు. అబద్ధ ప్రవక్తలు కాదు, నేనే దేవుడని చెప్పుకుంటారు. అసలు మెయిన్ ప్రాబ్లం నేనే దేవుడని చెప్పుకుంటారు. చూడండి ఇరవై రెండవ వచనంలో, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అబద్ధ క్రీస్తులు అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమంచి ఏర్పరిచిన వారు సహితం మోసపరచుదురు, గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కనపరచరు. ఇదిగో నేను మీకు ముందుగా చెప్పి ఉన్నాను. కాబట్టి ఎవరైనా అరణ్యములో ఉన్నాడని మీరు చెప్పిన యెడల, ఇదిగో లోపల గదిలో ఉన్నాడని నమ్మకుడి. ఇదిగో దేవుడు ఇక్కడున్నాడు, పలానోడు దేవుడు, పలానోడు దేవుడు అని చెప్తే నమ్మొద్దు. దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. యాక్చువల్లీ అదే కరెక్ట్ అన్నమాట. ఆయన ఒక్కడే అభిషిక్తుడు అని బైబిల్ చెప్తుంది. మేము బైబిల్ చదివి మరి ఆయన మహిమలు చూసి అనేక మంది ఆయన వెంబడించినట్లు ఫ్లావియస్ యోసెఫ్ యోసెఫస్ ఆ చరిత్రకారుడు రాసిన మాటలు కూడా మేము విన్నాం, చదివాము కూడా. ఆయన మనిషో తెలీదు, దేవుడో తెలియదు, కానీ అనేక మంది ఆయన వెంబడించారు. యూదులు మరి గ్రీక్ దేశస్తులు అనేక మంది యేసుక్రీస్తుని వెంబడించినట్లు ఉంది, చరిత్రలోనే ఉంది. ఎందుకంటే ఆయన చనిపోయిన లేపేవాడు, గుడ్డివారి కళ్ళు ఇచ్చేవాడు, అద్భుత ఆశ్చర్యక్రియలు చేసేవాడు, ప్రకృతిని శాసించే శక్తి అతని దగ్గర ఉండేది. నీటి మీద నడిచాడు యేసు ప్రభు.
ఐదు రొట్టెలు రెండు చేపలు మరి అనేక మందిని పెట్టినట్లు కూడా బైబిల్లో ఇవి బోల్డన్ని నరేషన్స్ ఉన్నాయి. వీటిని చూసి ఈయన దేవుని కుమారుడు, ఈయనే దేవుడు అని భావించారు. అది సత్యం. అపోజిట్ పౌలు కదా ఆకాశంలో వెలుగుగా కనబడ్డాడు కాబట్టి ఆయన దేవుడు. And people called him the Messiah. And అందరినీ అలా అతన్ని మెస్సయ మసియా పిలిచారు. కానీ యూదులు కొద్దిమంది ఆయన ఫాలో అవ్వరు, కొద్దిమంది ఫాలో కాలేదు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అంటే దానికి ఒక అర్థం ఉంది. ఆయన మరలా నేను పునరుత్థానం మరలా వస్తాను అని చెప్పాడు. కాబట్టి Jesus is God, it is very much reliable. కానీ నార్త్ కొరియాలో కిమ్ జో దేవుడు అని చెప్పుకుంటున్నాడు, ఎలా ఉందండి ఈ దేవుడికి? ఇంకొక విశేషంగా చెప్తాను. ఈయనట నలభై మందిని థర్టీన్ ఇయర్స్ అండ్ అబోవ్ అమ్మాయిల్ని ఉంచుకుంటాడట. నలభై మందిని ప్లెజర్ ట్యూబ్స్ తయారు చేసి వాళ్ళతో వాడు సహజీవనం చేస్తుంటాడట. వేల కొంతమంది ఆడవాళ్ళతో ఈయనకి రిలేషన్స్ ఉన్నాయి. ఇలాంటి వాడు దేవుడు అంట. చూసారా క్వాలిటీలు? అది ఇక్కడే మనిషి ఫలాలు చూసి గుర్తించాలి. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు ఎవరు, వాళ్ళ లక్షణాలు చూడాలి. వాళ్ళ ఫలాలు చూడమన్నారు. చెట్టు తన ఫలమును బట్టి వారిని నిర్ధారణ చేయండి అన్నాను. So that is a point. Next, ఆయనట అంబుడిగత్తులు ఉంచుకుంటాడట. ఆయన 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 ఎలాంటోడంటే అలా ఎవరైనా ఆయన ఫోటోలు పెట్టుకుంటారట. ఫోటోలు పెట్టుకుని ఆరాధించమని చెప్తారు. ఆరాధించకపోతే వాళ్ళు జైలు వేసేస్తారట. ఆయన దేవుడు అని చెప్తాడట. సరే, వాళ్ళకంటే new year, North Korea new year అంట. ఈయన వీళ్ళ తాత పుట్టిన డేట్ నుంచి న్యూ ఇయర్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు ఏ క్యాలెండర్ ఫాలో అవ్వరట. వాళ్ళ ఓన్ క్యాలెండర్ న్యూ ఇయర్ అదట, వాళ్ళ సెలబ్రేషన్స్ అదట. ఇంటర్నెట్లో వాళ్ళకి ఉండవంట. పదమూడు సంవత్సరాల ఏజ్ ఆడపిల్లల్ని సెలెక్ట్ చేసి చాలా అందగత్తెలు తీసుకొచ్చి నలభై మందిని కిమ్ జోని చూడడానికి, ఆ ప్లెజర్ ఆనందం కలిగించడానికి, సెక్సువల్ ప్లెజర్
బాలికలే అత్యధికం. ఉత్తర కొరియా పాఠశాలల్లో చదువుకుంటున్న పదమూడేళ్ల అమ్మాయిలను ఈ బృందాలు ఎంపిక చేస్తారు. స్వయంగా ఈ బృందమే వచ్చి అమ్మాయిల ఎత్తు నూట అరవై ఐదు సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు ఉన్న ఉన్న అమ్మాయిలే ఈ బృందానికి అర్హులు. ఏమాత్రం కన్యత్వంపై అనుమానం కానీ కన్యత్వం లేని అమ్మాయిలపై కిమ్ అస్సలు మొగ్గు చూపడట. ఇక కిమ్ ఎంజాయ్ చేయడానికి పదమూడేళ్ల ఏజ్ గ్రూప్లో అత్యంత అందగత్తెలని అధికారులు ఏరి తీసుకువచ్చి కిమ్ ముందు ప్రవేశపెడతారు. గ్యాంగ్ను సంతోషపరచాలి. ఇక మూడో గ్యాంగ్ మాత్రం కిమ్తో పాటు వారి అనుచరులను శారీరక సేవలతో సంతృప్తిపరచాలి. వారి ఎంపిక మొదలుపెట్టి మళ్ళీ వెతుకుతారు. ఇలా ప్రతి ఏడాది క్రమం తప్పకుండా కిమ్కి కొత్త ఉంపుడుగ
అది భార్య ఉండుండగా ఇవన్నీ జరుగుతుంటాయి. ఈయన దేవుడు అంట, చూసుకోండి. ఇక ఇక ఏంటంటే ఈయనట ఇలాంటి దేవుడు అంటే ఉలిక్కి పడతా ఉంటాడు, టక్కన లేస్తూ ఉంటాడు. ఎవరో భోజనంలో పాయిజన్ వేస్తారని భయపడతా ఉంటాడు. ఈయన ఎక్కడికైనా వెళ్తే ఈయన టాయిలెట్లు కూడా తీసుకొని వెళ్తాడంటే ఈ దేవుడు, ఈయన విచిత్రమైన దేవుడు ఇతను. ఈయనకంటే ఎయిర్ ఫోర్స్ వన్ అని అమెరికాలో ఉంటే ఈడు ఎయిర్ ఫోర్స్ you know అని ఈడు పెట్టుకున్నాడు ఒకటి విమానం. అందులో పూర్తి భోజనం, చాలా భోజన ప్రియుడట, వైన్ లేకుండా అన్నం తిండంట, హైలీ క్యాలరీస్ ఫుడ్ తింటాడట. అబ్బా, ఈ దేవుడు విచిత్రమైన దేవుడు. ఈయనకి ఎన్నో రెండు వందల ప్యాలెస్లు ఉన్నాయంటే ఇతనికి. ఈయన ఈయనట ఈయనకి సుమారు రెండు వందల అకౌంట్లు ఉన్నాయట. అందులో అంత డబ్బు విదేశాల్లో ఉన్నాయట ఈ దేవుడికి. చాలా రిచ్ గాడ్. నెక్స్ట్ ఈయన ఈయనకి చాలా ప్యాలెస్లు ఉన్నాయట. ఎక్కడ ఏ ప్యాలెస్లో బ్రతుకుతాడు. ఈయన ఈ దేశంలో వచ్చిన డబ్బులు అంటే న్యూక్లియర్ దీనికి పెడుతుంటాడట ఈ దేవుడు. ఈ దేవుడు చాలా ప్లెజర్ఫుల్ అంట, భయం ఎక్కువ అంట. ఎవరైనా ఈయనకి దండం పెట్టకపోతే తీసుకెళ్ళి కుక్కలకి వేసేస్తాడట, జైలు వేసి చంపేస్తాడట. అబ్బో, ఈ దేవుడు ఎంత మంచివాడు కదా. కాబట్టి నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే, ఇలాంటి దేవుళ్ళు అందరూ దేవుళ్ళు కారు సుమా, మీరు మోసపోకండి అని యేసుప్రభు చెప్పాడు. మీరు మోసపోకండి. ఇరవై నాలుగో మత్తయి సువార్త ఇరవై నాలుగో ఇరవై నాలుగో వచనంలో అబద్ధ క్రీస్తులు అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైన వారికి అందరినీ ఏర్పరిచి మోసం చేస్తారు, గొప్ప సూచక్రియలు చూపెడదురు. మీరు మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. నేను మరి నా ప్రేక్షకులకు చెప్పింది ఏంటంటే, ఇలాగే చెప్పుకున్న వాళ్ళు చాలామంది. కొంతమంది మోదీ గారు కూడా దేవుడు అని చెప్తున్నారు. ఆ ఈయన కూడా అద్భుత ఆశ్చర్య దైవ సంభూతుడై పుట్టాడంట. కొంతమంది ఇలాగా. అలాగే దలైలామాను కూడా దేవుడు అని చెప్పుకున్నారు చాలామంది. ఆయన అవతార పురుషుడు అంట. అలా ఇలాగ ఎన్ని అవతార పురుషులు మనం ఈ సృష్టిలో కనబడుతున్నావో వాళ్ళందరినీ ఎవరిని నమ్మొద్దని యేసుక్రీస్తు చెప్పాడు. యేసుక్రీస్తు ఒక్కడే దేవుని కుమారుడు. యుగ సమాప్తంలో ఆయన రాబోతున్నాడు. తన యందు నమ్మికుంచి వారు నిత్య జీవము గలవారు, వారే పరలోక మహిమకర్త, వాళ్ళందరూ నరకానికి. సరిపోయిందా? ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనంలో కూడా అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తు అని పలువురిని మోసం చేసేదరట. ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఐదో వచనం. బైబిల్ నుంచి రెండు వచనాలు చూపెట్టాను. ఈ రెండు వచనాలే చివరిలో మీకు సత్యం ఇదే, మిగతా వాళ్ళందరూ ఎవ్వరూ దేవుళ్ళు car. So called gods, there is no one in this world so called gods. And కొన్ని ప్రజలు క్రియేట్ చేసుకున్న దేవుళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా దేవుళ్ళు కాదు.
వీళ్ళెవరు కారు, వీళ్ళెవరు అభిషక్తులు కారు, వీళ్ళెవరు క్రీస్తు కారు అని యేసుప్రభు చెప్పాడు. అబద్ధ ప్రవక్తలు ఎక్కువ వస్తారని యుగ సమాప్తంలో. వాళ్ళందరూ నేనే దేవుడిని అని చెప్పుకుంటారట. వాళ్ళని మీరు నమ్మొద్దు. పలువురిని వచ్చి నేనే క్రీస్తు అని చెప్పుకొని పలువురిని మోసం చేస్తారట. మత్తయి సువార్త ఇరవై నాలుగోది ఐదో వచనం, ఇరవై నాలుగో వచనం, ఈ రెండు వచనాలు చక్కగా చదువుకోండి. ఓకేనా? Thank you very much. ఈరోజు కిమ్ జో మామ్ కోసమని మీకు చెప్పాను. ఈ దేవుడు ఎలాంటి చెప్పాను. బాగా రాసలీల నుండి, బాగా భోజనం ప్రియుడు, బాగా అన్ని చేసి, బాగా తిని త్రాగి తందనాలాడే వాడు. కాబట్టి ప్రజలందరూ మోసపోతుంటారు చాలామంది అన్నమాట. దైవ సంభూతుడు అని చెప్పుకొని వాళ్ళ పత్రికలు ప్రచారం చేస్తున్నారు అన్ని దగ్గర. అక్కడున్న ప్రజలు ఏం చేస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితుల్లో ఆయనే దేవుడని అంగీకరిస్తారు. కాబట్టి ఇలాగా ప్రపంచంలో జూలియస్ సీజరు, మరి ఆయన ఆయన పేరేంటి నేను చెప్పాను, నేను ఓషో, రజనీష్ అమెరికాకి వెళ్ళి నేనే దేవుడిని అని చెప్పాడు. అలాగే ప్రభుపాద, వీళ్ళందరూ దైవాంశులు అని చెప్తున్నారు. ఇలాగా రామకృష్ణ పరమహంస వీళ్ళు దైవాంశులు అని చెప్తున్నారు. బుద్ధుడు దైవాంశులు, దైవ సంభూతులు వీళ్ళందరూ. నెక్స్ట్ దలైలామా దైవ సంభూతులు. చైనాలో ఇంకొకడు ఉన్నాడు, నేనే దైవ సంభూతులు. వీళ్ళందరూ ఎవరూ కాదు, మోసపోకండి. క్రీస్తు ఒక్కడే దేవుని కుమారుడు, క్రీస్తు ఒక్కడే దేవుడు, యుగాంతంలో రాబోతున్నాడు. తన యందు విశ్వాసం ఉంచేవారు నిత్యం. Thank you very much అండి. మరి నా వీడియో మీకు అనలైజ్ ఎట్లా అనిపించింది? బాగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, లేదా కమెంట్ ఇచ్చి ముందు. Thank you very much. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.